ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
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 పవిత్ర భారతదేశములో దేవి దేవతా నిలయముగా, పవిత్ర భారతదేశములో దేవి దేవతా నిలయముగా,
పావన సుందర రాజ్యమిది, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం. పావన సుందర రాజ్యమిది, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం. ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం. శోభిల్లిరి వారు ధరలోన పవిత్ర వజ్ర కిరీటులుగా, శోభిల్లిరి వారు ధరలోన పవిత్ర.
ఓం శాంతి. మురళి డేట్ 24/11/2025. మధురమైన పిల్లలారా, ఈ సమయం చాలా విలువైనది కనుక దీనిని వ్యర్థంగా గడపకండి. పాత్రని ఎరిగి దానం చేయండి. గుణాలు ధారణ ప్రశ్న: గుణాలు ధారణ అవుతూ ఉండాలి, నడవడిక చక్కబడుతూ ఉండాలి. దీనికి సహజ విధి ఏమిటి? జవాబు: బాబా ఏదైతే అర్థం చేయించారో దానిని ఇతరులకు అర్థం చేయించండి.
జ్ఞానధనాన్ని దానం చేస్తే గుణాల ధారణ కూడా సహజంగా అవుతూ ఉంటుంది. నడవడిక కూడా చక్కబడుతూ ఉంటుంది. ఎవరి బుద్ధిలో ఈ నాలెడ్జ్ ఉండదో, జ్ఞానధనం దానం చెయ్యరో వారు దురదృష్టవంతులు. వారు అనవసరంగా తమను తాము నష్టపరుచుకుంటారు. పాట: బాల్యపు రోజులు మర్చిపోకండి. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు పాట విన్నారు. పాట అర్థం కూడా బాగా తెలుసుకున్నారు. మేము ఆత్మలము, అనంతమైన తండ్రికి పిల్లలము. ఇది మరువు రానిది. ఇప్పుడిప్పుడే తండ్రి స్మృతిలో హర్షితంగా ఉంటారు. ఇప్పుడిప్పుడే స్మృతిని మర్చిపోవటంతో దుఃఖంలో పడిపోతారు. ఇప్పుడిప్పుడే గెలుపొందుతారు, ఇప్పుడిప్పుడే చనిపోతారు. అంటే ఇప్పుడిప్పుడే అనంతమైన తండ్రికి పిల్లలు అవుతారు. ఇప్పుడిప్పుడే భౌతిక పరివారం వైపుకి వెళ్ళిపోతారు. అయితే తండ్రి అంటారు, ఈరోజు నవ్వుతూ రేపు ఏడవరాదు. ఇది ఈ పాటకు అర్థము. ఎక్కువగా మనుషులు శాంతి కొరకు ఎదురు దెబ్బలు తింటారని, తీర్థయాత్రలకు వెళ్తారని పిల్లలు మీకు తెలుసు. అలాగని ఎదురు దెబ్బలు తింటే ఏదో శాంతి లభిస్తుందని కాదు. ఈ ఒక్క సంగమ యుగంలోనే తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. మొట్టమొదట స్వయాన్ని అర్థం చేసుకోండి. ఆత్మస్వరూపమే శాంతి. అది నివసించే స్థానం కూడా శాంతిధామము. ఇక్కడికి వచ్చామంటే తప్పకుండా కర్మలు చేయాల్సి వస్తుంది. శాంతిధామంలో ఉన్నప్పుడు శాంతిగా ఉంటారు. సత్యయుగంలో కూడా శాంతి ఉంటుంది, సుఖము ఉంటుంది, శాంతి ఉంటుంది. శాంతిధామాన్ని సుఖధామము అని అనరు. ఎక్కడ సుఖం ఉంటుందో దానిని సుఖధామమని, ఎక్కడ దుఃఖం ఉంటుందో దానిని దుఃఖధామమని అంటారు. మీరు ఈ విషయాలన్నీ అర్థం చేసుకుంటున్నారు. ఇవి ఎవరికైనా అర్థం చేయించేందుకు సన్ముఖంలోనే అర్థం చేయిస్తారు. ప్రదర్శని చూసేందుకు ఎవరైనా లోపలికి వస్తే మొట్టమొదట తండ్రి పరిచయం ఇవ్వాలి. ఆత్మల తండ్రి ఒక్కరే, వారే గీతా భగవానుడు. మిగిలిన వారంతా ఆత్మలు. ఆత్మ శరీరాన్ని వదిలేస్తుంది, తీసుకుంటుంది. శరీరం పేర్లు మారిపోతాయి.
ఆత్మ పేరు మారదు. అనంతమైన తండ్రి ద్వారా సుఖ వారసత్వం లభిస్తుందని సుఖమయ సృష్టిని తండ్రి స్థాపన చేస్తారు. తండ్రి దుఃఖమయమైన సృష్టిని రచించరు. భారతదేశంలో లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది కదా. ఆ చిత్రాలు కూడా ఉన్నాయి. ఇక్కడ వారసత్వం లభిస్తుందని చెప్పండి. ఒకవేళ వారు ఇదంతా మీ కల్పన అని అన్నారంటే వారిని వెంటనే వదిలేయండి. కల్పన అని భావించేవారు ఏమీ అర్థం చేసుకోరు. మీ సమయం చాలా విలువైనది. ఈ ప్రపంచం మొత్తంలో మీ అంత విలువైన సమయం ఇంకెవ్వరిది లేదు. గొప్ప గొప్ప వ్యక్తులు సమయం చాలా విలువైనదిగా ఉంటుంది. తండ్రి టైం ఎంతో విలువైనది. తండ్రి అర్థం చేయించి ఎలా ఉన్నవారిని ఎలా తయారు చేస్తారు. కనుక తండ్రి మీరు మీ విలువైన సమయాన్ని వ్యర్థం చేయకండి అని పిల్లలు మీకు చెప్తారు. నాలెడ్జ్ను పాత్రులకే ఇవ్వాలి, పాత్రులకే అర్థం చేయించాలి. పిల్లలందరూ అర్థం చేసుకోలేరు. అర్థం చేసుకోగలిగినంత బుద్ధి లేదు. మొట్టమొదట తండ్రి పరిచయం ఇవ్వాలి. మన ఆత్మల తండ్రి శివుడు అని అర్థం చేసుకున్నంత వరకు ఇంకేది అర్థం చేసుకోలేరు. చాలా ప్రేమగా నమ్రతతో అర్థం చేయించి పంపించాలి. ఎందుకంటే ఆసురీ సాంప్రదాయం వారు పోట్లాడేందుకు ఆలస్యం చేయరు. స్టూడెంట్స్ని గవర్నమెంట్ ఎంతగానో పొగుడుతుంది, వారి కోసం ఎన్నో ఏర్పాట్లు చేస్తుంది. మొట్టమొదట కాలేజీ స్టూడెంట్లు రాళ్ళు రువ్వడం ప్రారంభిస్తారు. వారికి ఆవేశం ఉంటుంది కదా. వృద్ధులు లేక మాతలు అయితే ఇంత జోరుగా రాళ్ళు విసరలేరు. తరచుగా స్టూడెంట్స్ గోలే ఉంటుంది. వారినే యుద్ధం కొరకు సిద్ధం చేస్తారు. ఇప్పుడు తండ్రి ఆత్మలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. మీరు తలక్రిందులైపోయారు. స్వయాన్ని ఆత్మకు బదులుగా శరీరంగా భావిస్తారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని తిన్నగా తయారు చేస్తూ ఉన్నారు. రాత్రి పగలు ఉన్నంత తేడా అయిపోతుంది. తిన్నగా అవడంతో మీరు విశ్వానికి యజమానులుగా తయారైపోయారు. మేము అర్ధకల్పం ఉల్టాగా ఉన్నామని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు.
తండ్రి అర్ధకల్పం కొరకు సుల్టాగా చేస్తారు. అల్లా పిల్లలుగా అయితే విశ్వానికి చక్రవర్తిగా అయ్యే వారసత్వం లభిస్తుంది. రావణుడు ఉల్టాగా చేసేస్తే కళలు తప్పి పడిపోతూ ఉంటారు. రామరాజ్యము మరియు రావణ రాజ్యం గురించి పిల్లలు మీకు తెలుసు. మీరు తండ్రి స్మృతిలో ఉండాలి. భలే శరీర నిర్వహణార్థము కర్మలు కూడా చేయాలి. అయినా సమయమైతే చాలా లభిస్తుంది. జిజ్ఞాసులెవరూ లేకుంటే, ఏ పని లేకపోతే తండ్రి స్మృతిలో కూర్చోవాలి. అదైతే అల్పకాలం కొరకు సంపాదన, కానీ మీది సదాకాలం కోసం సంపాదన. దీనిపై అటెన్షన్ ఎక్కువగా ఉంచాల్సి ఉంటుంది. మాయ గడి గడి ఆలోచనలను మరోవైపుకు తీసుకువెళ్తుంది. ఇది జరుగుతూనే ఉంటుంది. మాయ మరిపింపచేస్తూ ఉంటుంది. దీనిపై ఒక నాటకం కూడా చూపిస్తారు. ప్రభు ఇలా చెప్తారు, మాయ ఇలా చెప్తుంది. తండ్రి పిల్లలకు మామేకం యాద్ కరో అని అర్థం చేయిస్తారు. ఇందులోనే విఘ్నాలు కలుగుతాయి. ఇంతే విషయం ఇంకే విషయంలోనూ ఇన్ని విఘ్నాలు రావు. పవిత్రత విషయంలో ఎన్ని దెబ్బలు తింటూ ఉంటారు. భాగవతం మొదలైన వాటిలో ఈ సమయం గురించే గాయనమున్నది. పూతనలు శూర్పణఖలు కూడా ఉన్నారు. ఇవన్నీ తండ్రి వచ్చి పవిత్రంగా తయారు చేసే ఈ సమయంలోని విషయాలే. ఉత్సవాలు మొదలైనవి కూడా ఏవైతే అనాదిగా జరుపుకుంటూ ఉన్నారో అవన్నీ గడిచిపోయిన విషయాలు. వాటిని పండగలుగా జరుపుకుంటారు. గతాన్ని మహిమ చేస్తూ ఉంటారు. రామరాజ్య మహిమను పాడతారు. ఎందుకంటే అది గడిచిపోయింది. ఉదాహరణకి యేసుక్రీస్తు మొదలైన వారు వచ్చి ధర్మస్థాపన చేసి వెళ్ళారు. ఆ తిథి తారీఖులు కూడా వ్రాస్తారు. తర్వాత వారి బర్త్డే జరుపుతూ వస్తారు. భక్తి మార్గంలో కూడా ఈ వ్యవహారం అర్ధకల్పం పాటు నడుస్తుంది. సత్యయుగంలో ఇది ఉండదు. ఈ ప్రపంచమే సమాప్తమైపోవలసి ఉంది. ఈ విషయాలు అర్థం చేసుకోగలవారు మీలో కూడా చాలా కొద్దిమందే ఉన్నారు. ఆత్మలన్నీ అంతిమంలో వాపస్ వెళ్ళాలని తండ్రి అర్థం చేయించారు. శరీరం వదిలి ఆత్మలన్నీ వెళ్ళిపోతాయి.
ఇంకా కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయని పిల్లల బుద్ధిలో ఉన్నది. ఇప్పుడు మళ్ళీ ఇదంతా వినాశనం అవ్వవలసి ఉంది. సత్యయుగంలోకి కేవలం మనం మాత్రమే వస్తాము. ఆత్మలన్నీ రారు. ఎవరైతే కల్పక్రితం వచ్చారో వారే నెంబర్ వారుగా వస్తారు. వారే బాగా చదువుకొని చదివిస్తూ కూడా ఉన్నారు. ఎవరైతే బాగా చదువుకుంటారో వారే మరలా నెంబర్ వారుగా ట్రాన్స్ఫర్ అవుతారు. మీరు కూడా ట్రాన్స్ఫర్ అవుతారు. ఆత్మలన్నీ నెంబర్ వారుగా అక్కడ శాంతిధామానికి వెళ్ళి కూర్చుంటాయి. మళ్ళీ నెంబర్ వారుగా వస్తూ ఉంటాయి. మీ బుద్ధికి తెలుసు. ముఖ్యమైన విషయం తండ్రి పరిచయం ఇవ్వండని తండ్రి మరీ మరీ చెప్తారు. తండ్రి పేరు సదా నోట్లో ఉండాలి. ఆత్మ అంటే ఏమిటో, పరమాత్మ అంటే ఎవరో ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. భ్రుకుటి మధ్యలో మెరుస్తున్న అద్భుతమైన నక్షత్రము అని పాడతారు. ఇంతకంటే ఎక్కువ కొంచెం కూడా తెలియదు. ఈ జ్ఞానం చాలా కొద్ది మంది మాత్రమే ఉంది. గడి గడి మర్చిపోతారు. మొట్టమొదట తండ్రే పతిత పావనుడని అర్థం చేయించాలి. వారు వారసత్వం కూడా ఇస్తారు. షాహన్షాగా కూడా చేస్తారు. మీ వద్ద పాట కూడా ఉన్నది. ఆఖరికి ఆ రోజు నేడు వచ్చింది. భక్తి మార్గంలో ఆ దారిని ఎంతగానో వెతికారు. ద్వాపరం నుండి భక్తి మొదలై అంతంలో తండ్రి వచ్చి దారి తెలుపుతారు. దీనిని ఖయామత్ సమయమని కూడా అంటారు. ఆసురీ బంధనపు లెక్కాచారాలన్నీ తీర్చుకొని వాపస్ వెళ్ళిపోతారు. 84 జన్మల పాత్రను గురించి తెలుసు. ఆ పాత్ర తిరుగుతూనే ఉంటుంది. శివ జయంతి జరుపుతున్నారంటే తప్పకుండా శివుడే వచ్చి ఉంటారు కదా. తప్పక ఏదో మేలు చేసి ఉంటారు. వారే కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తారు. ఈ లక్ష్మీనారాయణల కొత్త ప్రపంచానికి యజమానులుగా ఉండేవారు ఇప్పుడు అలా లేరు. మళ్ళీ తండ్రి రాజయోగం నేర్పిస్తారు. రాజయోగాన్ని నేర్పించారు. మీ నోటి నుండి తప్ప ఇంకెవరి నోటి నుండి ఇది రాదు. శివబాబా మనకు రాజయోగం నేర్పిస్తూ ఉన్నారు. శివోహం అంటూ ఏదైతే ఉచ్చరిస్తారో అది కూడా తప్పే. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. మీరే చక్రమంతా తిరిగి బ్రాహ్మణ కులం నుండి దేవతా కులంలోకి వస్తారు. హంసోసోహం అర్థం కూడా మీరే అర్థం చేయించగలరు.
ఇప్పుడు మనం బ్రాహ్మణులము. ఇది 84 జన్మల చక్రము. ఇదేమీ జపించే మంత్రం కాదు. దీని అర్థం బుద్ధిలో ఉండాలి. అది కూడా సెకండ్ విషయమే. ఎలాగైతే బీజము మరియు వృక్షము మొత్తం ధ్యాసలోకి వచ్చేస్తుందో అలా హంసో రహస్యం కూడా సెకండులో వచ్చేస్తుంది. మనం ఇలా చక్రంలో తిరుగుతాము. దీనిని స్వదర్శన చక్రం అని కూడా అంటారు. మేము స్వదర్శన చక్రధారులమని ఎవరికైనా చెప్తే ఎవ్వరూ అంగీకరించరు. టైటిల్స్ అన్నీ వీరు తమపై ఉంచుకుంటారని అంటారు. ఇంకా మనం 84 జన్మలు ఎలా తీసుకుంటామో కూడా మీరు అర్థం చేయిస్తారు. ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. ఆత్మకు 84 జన్మల దర్శనం జరుగుతుంది. దీనినే స్వదర్శన చక్రధారి అని అంటారు. తర్వాత ఇతడు ఏం బడాయి కబుర్లు చెప్తూ ఉన్నాడు అని అనుకుంటారు. మీరు తండ్రి పరిచయం ఇచ్చినప్పుడు వారికది కల్పన అని అనిపించదు. తండ్రిని గుర్తు చేసుకుంటారు. బాబా మీరొస్తే మేం బలిహారం అయిపోతాము, మిమ్మల్నే గుర్తు చేసుకుంటామని పాడారు కదా. తండ్రి అంటారు, మీరు అలా చెప్పారు కదా, ఇప్పుడు మీకు మళ్ళీ గుర్తు చేయిస్తూ ఉన్నాను. నిర్మోహులుగా అవ్వండి. ఈ దేహము నుండి కూడా నిర్మోహులు. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశం అవుతాయి. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग, నమస్తే నమస్తే. ధారణ: ఏది జరిగినా డ్రామా అని అనుకొని శాంతిగా ఉండాలి. కోపగించుకోరాదు. వీలైనంత వరకు తమను తాము కంట్రోల్ చేసుకోవాలి. యుక్తిని రచించి తన సమానంగా తయారు చేసే ప్రయత్నం చేయాలి. చాలా ప్రేమగా నమ్రతతో తండ్రి పరిచయం ఇవ్వాలి. తమను ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి. ఈ దేహం నుండి నిర్మోహులుగా అవ్వండి. తండ్రి చెప్తున్నారనే మధురమైన విషయాన్ని అందరికీ వినిపించండి. వరదానము: ప్రతి ఆత్మను భ్రమించుట నుండి లేక బికారీతనం నుండి రక్షించే నిష్కామ రహం దిల్ భవ.
ఏ పిల్లలైతే నిష్కామ దయ హృదయంలో వారి దయా సంకల్పాల ద్వారా ఇతర ఆత్మలకు తమ ఆత్మీక రూపము లేక ఆత్మ యొక్క గమ్యము సెకండులో స్మృతిలోకి వచ్చేస్తుందో వారి దయా సంకల్పం ద్వారా భిఖారీకి సర్వ ఖజానాల ప్రకాశం కనిపిస్తుంది. భ్రమించే ఆత్మలకు ముక్తి లేక జీవన్ముక్తి యొక్క తీరము మరియు గమ్యము ఎదురుగా కనిపిస్తుంది. వారు అందరి పట్ల దుఃఖహర్త సుఖకర్త యొక్క పాత్ర అభినయిస్తారు. దుఃఖములో ఉన్న వారిని సుఖీలుగా చేసే యుక్తి మరియు సాధనం ద్వారా సదా వారి వద్ద ఇంద్రజాలం తాళం చెవి ఉంటుంది. స్లోగన్: సేవాధారిగా అయ్యి నిస్వార్థమైన సేవ చేస్తే సేవ యొక్క ఫలం తప్పకుండా ఉంటుంది. అవ్యక్త సూచన: అంతిమ సమయంలో ప్రకృతి యొక్క పంచతత్వాలు మంచి రీతిగా కదిలించేందుకు ప్రయత్నిస్తాయి. కానీ విదేహీ స్థితి యొక్క అభ్యాసము చేసే ఆత్మ పూర్తిగా ఎంత అచల్ అడోలుగా ఉండి పాస్ విత్ ఆనర్గా అవుతుందంటే అన్ని విషయాలు తొలగిపోతాయి. అంతేకాక వారు బ్రహ్మ బాబా సమానం పాస్ విత్ ఆనర్కు నిదర్శనమిస్తారు. అందుకు సమయాన్ని కేటాయించి ప్రకృతి యొక్క పంచతత్వాల సేవ చేస్తూ శుభభావన యొక్క సకాశు ఇస్తూ ఉండండి. అచ్చా, ఓం శాంతి.
వజ్ర కిరీటులుగా.
శివస్మృతిలోనే పయనిద్దాం, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం. శివస్మృతిలోనే పయనిద్దాం, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం. ఏకత భావం ఒకటే మాట ఒకటే ధర్మం ఆనాడు.
ఏకత భావం ఒకటే మాట ఒకటే ధర్మం ఆనాడు.
సుఖశాంతులను స్థాపిద్దాం, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం. సుఖశాంతులను స్థాపిద్దాం, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం. ఓ ఓహో
ఆహా ఆహా.
ఓ ఓహో ఆ ఆహా ఓ ఓహో ఆ ఆహా.